అందరికీ నమస్కారం. బొప్పాయి రైతులందరికీ హ్యాపీ దీపావళి అండి. ప్రజెంట్ ఏంటంటే ఒక లాంగ్ వీడియో తీయడం జరిగింది వైరస్ గురించి. తెగుళ్ళు వచ్చినప్పుడు మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి ఎటువంటి మందులు మనం వాడుకోవాలి. సో లాంగ్ వీడియో తీశాను, అక్కడ చూసుకోవచ్చు క్లారిటీగా. అయితే మనకి ఏంటంటే నీమ్ కరంజు, కర్పూరం, సిలికాన్ బేస్డ్ ఈ మూడు ఎలా కలుపుకోవాలి, ఎలా వాడుకోవాలి. ఈ నీమ్ కరంజ్ అనేది మనకి కొంచెం హీట్ చేయండి. ఫస్ట్ నీమ్ కరంజంలో ఒక ఫిఫ్టీ గ్రామ్ అంటే కొంచెం కర్పూరం, హారతి కర్పూరం తీసుకొని దాంట్లో దంచి దాంట్లో మందులు వేసి మనకి కొంచెం హీట్ చేసి అంతా కూల్ అయిన తర్వాత, అంటే బాయిల్ మొత్తం అయిన తర్వాత సైడ్కి పెట్టేసి అది ఒక మన చేనులో తీసుకొచ్చిన తర్వాత కూల్ అయిపోయింది, ఆటోమేటిక్ కూల్ అయింది. దాంట్లో మన సిలికాన్ బేస్ కలుపుకొని ఒక ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఎంఎల్ కలుపుకొని మన హండ్రెడ్ ఎంఎల్ కింద ఎక్కువ కాకుండా కలుపుకొని స్ప్రేయింగ్ చేయండి. ఏది మనకి పై భాగము కింది భాగము తడిచేలాగా తడిచేలాగా చేసుకుంటే మనకి ఈ కర్పూరం ఏంటంటే మనకి ఒక యాంటీబయాటిక్ లాగా ఏదైనా సరే కిటికీ నాశనాలు రాకుండా కాపాడడానికి బాగా పనికి వస్తుంది మనకి. ఈ నీమ్ కర్పూరం దేనికంటే మనకి వైరస్ ఏదైతే మనకి ఉందో తెగుళ్ళు అనేది, ఆ తెగుళ్ళు నివారణ పొందడానికి, ముడతలు రాంటి నివారణ పొందడానికి మనకి వస్తుంది మనకి. ఈ సిలికాన్ బేస్ అనేది మనకి ఈ రెండు మందులకి మనకి జారిపోకుండా అతుక్కోవడానికి ఒక సిలికాన్ బేస్గా పనిచేస్తుంది మనకి. సిలికాన్ బేస్ వచ్చి తక్కువ లిమిట్లో ఎంఎల్లో వాడుకుంటే బెస్ట్ అండి మనకి. ఇంకా చెప్పాలంటే వైరస్ తక్కువ ఉన్నప్పుడు వాడుకోండి, ఎక్కువ వైరస్ ఉన్నప్పుడు వాడుకోకండి. ఎందుకంటే ఎక్కువ వైరస్ ఉంటే అది ఎవరు ఏం చేయలేరు. ఏదైనా ఒకటి రెండు మూడు చెట్లు కొన్ని ఉన్నప్పుడు దాన్ని ఎలా నివారించుకోవాలి దాంట్లోనే సరి చేసుకుంటే బెస్ట్ అండి. ఎక్కువ ఎకరాలు అయిన స్ప్రెడ్ అయిన తర్వాత అంతవరకు ఉంచకండి దయచేసి ప్లీజ్ అండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని కాయ పూత కోసమైనా కాయ సైజ్ కోసం మరిన్ని ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులు ఏమైనా ఉంటే, రైతులు ఏమైనా బొప్పాయి సాగు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాం మరి, బాయ్ అండి.